నమస్తే అండి. ఇవాళ కీర్తిలాల్ సోమాజిగూడ సర్కిల్ స్టోరూంలో సిగ్నేచర్ లౌంజ్ని ప్రారంభించాను, స్టార్ట్ చేసాము కొత్తగా. ఈ సిగ్నేచర్ లౌంజ్ ఏమిని చూస్తే ప్రతి జ్యువెలరీ డిజైన్ కానించి మేక్ ఫినిష్ నుంచి అన్నీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంటుంది. ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క ఫీచర్ పెట్టుకుని ప్రతి పీస్ని అంత క్యూసీ చూసుకొని పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ ప్రారంభించింది సిగ్నేచర్ లౌంజ్ కాకుండా సింగిల్ ఎడిషన్ చెప్పి ఇంకొక కలెక్షన్ లాంచ్ చేసాము. ఆ సింగిల్ ఎడిషన్ కలెక్షన్ ఏమని చూస్తే ఒక పీస్ ఒకసారి చేస్తే మళ్ళీ మేము రిపీట్ చేయము ఆ పీస్. ఇప్పుడు ఒకసారి ఒక నెక్లెస్ ఒక డిజైన్ చేసామంటే అది ఎవరన్నా కొనుక్కొని పోతే మళ్ళీ ఆ పీస్ని వేరే ఎవరన్నా వచ్చి అడిగితే, లేదు ఆ కస్టమర్ ఎవరైనా మళ్ళీ అడిగితే అలాంటి పీస్ అలాంటి పీస్ అంటే సేమ్ డిజైన్ అది మనం రిపీట్ చేయము. అలాంటి కాన్సెప్ట్తో వచ్చాము. ఇవాళ ఇక్కడ సిగ్నేచర్ లౌంజ్ను కస్టమర్కి ఏమి కావాలా, ఎలా కావాలా అనేది కోసం మనం డిజైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళు ఇక్కడే కూర్చుని వాళ్ళకి అన్ని డిజైన్ గీస్తారు. వాళ్ళకి ఎలా అనుకుంటున్నారో, వాళ్ళు థింకింగ్ ఏముందో అది డిజైన్ పరంగా వాళ్ళకి చూపించి కస్టమైజేషన్ చేసి మనం జ్యువెలరీ చేస్తున్నాము. ఇవి అన్నీ వచ్చి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను చేస్తున్నామండి. సో ఇది వచ్చి కోయంబత్తూరును ఉంది. మన బ్రాండ్ కీర్తిలాల్ వచ్చి ఎయిటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఉంది మార్కెట్ను. తర్వాత ఈ హైదరాబాద్ను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. తర్వాత హైదరాబాద్ కాకుండా మనం విజయవాడ, వైజాగ్, రాజమండ్రి ఇలాంటి చోటను ఏపీను మొత్తం కలిపి ఏపీ తెలంగాణను ఐదు షోరూమ్ ఉందండి. గచ్చిబౌలిను ఒక బ్రాంచ్ ఉంది. సో ఈ ప్రత్యేక ఫెసిలిటీ వచ్చి సోమాజిగూడ సర్కిల్ను పెట్టాము. అయితే ఈ బ్రాంచ్ను పెట్టాము. ఇక్కడ ఏమింటే ఒక ఫ్లోర్ మొత్తం సిగ్నేచర్ లౌంజ్ కోసం మనం అలొకేట్ చేసి ఇప్పుడు ఇవాళ ప్రారంభించాము. దీనికి చూడడానికి చాలామంది మన కస్టమర్స్ మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇవాళ మొత్తం అందరూ చూసుకుని వెళ్ళిపోతున్నారు. అయితే వాళ్ళ ఫీడ్బ్యాక్ కానీ ఏమి ఇస్తున్నారో అన్నీ మనం వచ్చి మనం అప్ అప్గ్రేడ్ చేసుకుని ఇవాళ స్టార్ట్ చేసామండి. ఈ ఒక్కొక్క పీసు ఎలా తయారవుతుంది అని చెప్పి ఒక చిన్న ఇలస్ట్రేషన్ కింద ఇలా డిజైన్ ఉంది అని పెట్టుకోండి. సో దాంట్లో ఏమేమి ఉండాలని చెప్పి ఒక్కొక్క చిన్న మైన్యూట్ ఇది కూడా చూసుకొని మనం జ్యువెలరీ చేస్తున్నామండి.
కెమెరా.
ఇలాంటి జ్యువెలరీయే మనకి ఇప్పుడు డిస్ప్లేని ఉంది. ఆ design, each and every design is different from one another. So దాంట్లో కలర్ స్టోన్స్ కానీ, దాంట్లో పాలిష్ కానీ, ఫినిష్ కానీ, ఆ గోల్డ్ ఫినిష్ కానీ, రోజ్ గోల్డా, ఎల్లో గోల్డా, వైట్ గోల్డా, అలా ఆ, ప్రతి డిజైన్కి ఏ డిజైన్కి ఏ గోల్డ్ను బాగా సెట్ అవుతుందో అది అన్నీ అనలైజ్ చేసి డిజైన్స్ పెట్టామండి. ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఇక్కడ. సో ఇలాంటి డిజైన్స్ బయట ఎక్కడే దొరకదండి. ఎందుకంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన ఓన్ డిజైనర్స్ క్రియేట్ చేసింది డిజైన్స్ ఇవన్నీ. సో బయట మార్కెట్ను చూస్తే ఇది చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. తర్వాత ఎవ్రీ ఇండివిజువల్, ఒక్కొక్క ఇండివిజువల్కి ఒక సింబల్ ఉంటుంది. లైక్ వాళ్ళకి ఒక స్టేటస్ ఉంటుంది అనమాట. సో వాళ్ళు ఒక పీస్ కొంటే అది ఎవరి దగ్గర ఉండకూడదు అనుకుంటున్నారు. సో అలాంటి కస్టమర్స్కి మనం కూడా జ్యువెలరీ చేస్తామని చెప్పి ఇవాళ మనం స్టార్ట్ చేసాము. సిగ్నేచర్ కలెక్షన్తో పాటు సింగిల్ ఎడిషన్ కలెక్షన్ చెప్తున్నామండి.
Total handmade. ఒక డిజైన్కి ఎంత టైం తీసుకుంటుంది?
ఒక డిజైన్ క్రియేట్ చేయాలంటే మన దగ్గర యాభై డిజైనర్స్ ఉన్నారు. అందరికీ ఆ కాన్సెప్ట్ చెప్పేస్తే అందరూ డిజైన్ చేస్తారు. సో దాంట్లో నుంచి మనం ఫిల్టర్ చేస్తాము. ఏ డిజైన్ చేస్తే ఆ డిజైన్ మనకు నడుస్తుంది, ఎక్కువ మార్కెట్లో నడుస్తుంది అనుకుని తెలుసుకుని, కస్టమర్ని మన ఫీడ్బ్యాక్ తీసుకుని తర్వాత ఆ జ్యువెలరీని మేక్ చేస్తామండి.
ఎన్ని టైం పడుతుంది? One week, one month?
ఒక జ్యువెలరీ చేయాలంటే మనకు ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ అవుతుందండి. ఎందుకంటే అన్ని ప్రాసెస్ నడవాలా, అంత పర్ఫెక్షన్గా ఆ ప్రోడక్ట్ రావాలా. ఆ ప్రోడక్ట్ మెడ మీద వేసినప్పుడు లేదు చేయి మీద ఉన్నప్పుడు ఆ తేడా తెలుస్తుందండి బయట మేక్కి మన మేక్కి.